జన సమీకరణ ఇంతకుముందే సీనన్న చెప్పిండు, నష్టాలలో ఉన్న ఆర్టీసీకి ఓ రెండు కోట్ల రూపాయలు కట్టి ఈడ వచ్చే లక్షలాది మంది ఖమ్మం జిల్లా ప్రజల్ని ఇక్కడ తెచ్చుకోవడానికి, నష్టపోతున్న కార్మికులకు తెలంగాణ ఉద్యమంలో ముందుండి పోరాటం చేసిన ఆర్టీసీ యాభై వేల కార్మికులకు ఎంతో కొంత సహాయం అందుతుందని చెప్పి వారు దాదాపుగా పదిహేను వందల బస్సులను రెండు కోట్ల రూపాయలు చెల్లించి కిరాయికి తీసుకోవాలనుకున్నారు. మొదట్లో ఇస్తామని, రెండోసారి ఇవ్వాలనుకుంటున్నామని, నిన్న మేము ఇచ్చే పరిస్థితి లేదు సార్, శివరాసన్ మా మీద కన్నెర్ర చేస్తున్నాడు అని చెప్పారు. శివరాసన్ కన్నెర్ర చేసి బస్సులు ఆపిండొచ్చు, కొన్ని బండ్లను ఆర్సీ బుక్కులు గుంజుకొని రాకుండా చేయొచ్చు. కానీ లక్షలాది మంది ఖమ్మం జిల్లాలో పోడు భూముల కోసం కొట్లాడేటోళ్ళు, రైతు గిట్టుబాటు ధర కోసం బేడీలు వేసుకున్నోళ్ళు, సామాజిక స్పృహతోని ఉద్యమాలు చేసినోళ్ళు ఈ జిల్లాలో లక్షలాది మంది ఉన్నారు. అందుకే నాకు సంపూర్ణంగా ఇంతకుముందు ఆ వెనకాల నుంచో మిత్రుడు అంటుండు, బస్సులు ఇస్తలేరంటే బస్సులు ఎందుకన్నా మా కాళ్ళు లేవా అని. ఇవాళ బస్సులు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఆటోలైనా కార్లైనా సైకిల్ మోటార్లైనా ఏది లేకపోతే నడుచుకుంటైనా, ఎందుకంటే ఈ జిల్లా మీ నాయకుడు భట్టి విక్రమార్క గారు ఆదిలాబాదు నుంచి నూట ఏడు రోజులు వెయ్యికి పైగా కిలోమీటర్లు నడిచిండు. జూలై రెండు నాడు ఓ పది పదిహేను కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు నడవడానికి ఖమ్మం యువకులు ఎవ్వరు వెనక్కి పోతారని మేము అనుకుంటలేము. ఒకవేళ సన్నాసులు అనుకుంటే రెండు తారీఖు రాత్రి నిండా దాగి మొత్తం ఏడ్చుకుంటా వండుకోవాల్సి వస్తుందని చెప్పి నేను సవినయంగా చెప్తున్నాను. ఒకవేళ మీరు రాకుండా గోడలు కడితే మా యువకులు దుంకొస్తారు. ఒకవేళ రాకుండా మీరు అడ్డుకుంటే మిమ్మల్ని తొక్కుకుంటూ వస్తారు. నాకు స్పష్టంగా ఖమ్మం జిల్లా యువకుల పట్ల